నా ప్రియమైన కుమారుడా, నా ప్రియమైన కుమార్తె, నా మాటలు జాగ్రత్తగా ఆలకించుము. నా జీవితంలో ఎప్పుడూ ఆర్థిక సమస్యలే, ఒక పక్కన అనారోగ్యము, మరొక ప్రక్కన అప్పులైపోయాను. నా సమస్యలకు పరిష్కారము ఎక్కడ దొరుకుతుందా అని ఎదురుచూశాను, కాని నా సమస్యలను తొలగించేవారు ఎవరూ లేరు. నా అప్పులు ఎలా తీరుతాయో నాకు అర్థము కావడము లేదు. కుటుంబములో చాలీసాలని జీతముతో చాలా ఇబ్బంది పడుతున్నాను. ఆర్థికముగా ఏది కొనుక్కోలేని పరిస్థితి. కుటుంబము గురించి ప్రతిరోజు ఆలోచిస్తూ నా శరీరం క్షీణించికిపోతుంది అని బాధపడుతున్నావా? ఏడుస్తున్నావా? రోదిస్తున్నావా? కన్నీరు కారుస్తున్నావా? నీ కష్టము వెనుక సంతోషము ఉందని, నీ బాధ వెనుక ఆనందము ఉందని, ఆర్థిక సమస్య వెనుక సంబరముందని, రోగాలు వెనుక గొప్ప ఆశీర్వాదము ఉందని ఎందుకు నీవు గ్రహించడము లేదు? ఇన్ని సమస్యలు నాకే వస్తున్నాయని బాధపడుతున్నావు, కాని ఈ సమస్యల వెనుక, బాధలు వెనుక ఎవరో ఒకరు ఉన్నారని, ఆయనే నా సృష్టికర్త అయిన దేవుడు, నన్ను పోషించే దేవుడు, నన్ను ఆదరించే దేవుడు యేసయ్య ఉన్నాడని ఏనాడైనా నీవు అనుకున్నావా? ఇప్పటికైనా పర్వాలేదు, నేనుండగా నీకు ఏ హాని కలగదు, ఏ అపాయము రాదు, ఎందుకంటే నేనున్నానని ఇప్పటికైనా గుర్తించుము. ఇంకొకటి గుర్తు తెచ్చుకో, ఎన్ని బాధలొచ్చినా, ఎన్ని సమస్య వచ్చినా, ఒక రోగము తర్వాత మరొక రోగము వచ్చినా, ఎన్ని యాక్సిడెంట్లు అయినా, ఎన్నిసార్లు ప్రాణ అపాయకర పరిస్థితులు వచ్చినా నిన్ను బ్రతికించింది ఎవరు? నేను కదా. ఇది మర్చిపోయావా? అన్నిటికీ కారణం నేనే కదా. నా దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడని అనుకోవచ్చు కదా, ఎందుకు జరుగుతున్నాయో అని అనుకుంటున్నావు, కానీ దీని వెనుక ఎవరున్నారో తెలుసా? నేనే కదా. ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు దుఃఖపడుతున్నావు? ఎందుకు రోధిస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు కన్నీరు కారుస్తున్నావు? నీ ఆర్థిక సమస్యలను తొలగిస్తాను, నీ ప్రతి రోగమును స్వస్థపరుస్తాను, నీ దుఃఖాన్ని తొలగిస్తాను, నీ బాధలను తొలగిస్తాను, నీ కన్నీరుని ఆనందభాష్పాలుగా మారుస్తాను. నీకంటే గొప్పవాడు ఎవడు ఉండడు, ఎందుకంటే నీవు నా బిడ్డవు కనుక. నీకు ఏది అవసరమొచ్చినా, నిన్ను నీ వారే అవమానించిన, చిన్న చూపు చూసినా, నిన్ను లెక్క చేయకపోయినా, నిన్ను ప్రేమించకపోయినా, నేను నిన్ను విడువను, ఎడబాయను. నేను నీకు తోడుగా ఉంటాను. నీకు ఎన్ని ఆటంకాలు వచ్చినా నిన్ను కాపాడుతూనే ఉంటాను. బైబిల్ వాక్యము చదువు. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 39వ వచనము. ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతినొందించువాడును, బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను, స్వస్థపరచువాడును నేనే, నా చేతిలో నుండి విడిపించువాడెవడునూ లేడు. ఇక నుండి నిన్ను పైవానిగా ఉంచుతాను గాని క్రింది వానిగా ఉంచను, తలగా ఉంచుతాను గాని తోకగా ఉంచను. నేను నీ ప్రభువుడను, నీ దేవుడైన యేసయ్యను నీకు మాట ఇస్తున్నాను. ఆమెన్.